హాయ్ అండి, అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాన్ల లిస్టు గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ఒకరోజు ముందే ఈ వస్తువులను సిద్ధం చేసుకుని పెట్టుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి కంగారు పడకుండా ప్రశాంతంగా మనం పూజని చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మనకు కావాల్సింది చిన్న పీట అంటే ఆసనం. తర్వాత బియ్యం పిండి ముగ్గు వేసుకోవడానికి, చలిమిడి చేసుకోవడానికి బియ్యం పిండి కావాలి. అలాగే పెసరపప్పు, వడపప్పు కోసం పెసరపప్పు నీటిలో నానబెట్టి అమ్మవారికి సమర్పిస్తారు. వరలక్ష్మి వ్రతంలో చలిమిడి, వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. ఆ తర్వాత బెల్లం, అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. మిరియాలు కూడా తీసుకోవాలి. వడపప్పు, పానకం సమర్పించుకోవాలి. ఇక తర్వాత పసుపు కొమ్ములు మరియు పసుపు గణపతిని చేయడానికి, పసుపు గౌరమ్మలను పెట్టుకోవడానికి మనం పసుపును తీసుకోవాలి. తర్వాత కుంకుమ, అలాగే గాజులు. అమ్మవారి దగ్గర గాజులు డజన్ పెట్టాలి. వాయనం ఇవ్వడానికి ఇంకో 2 డజన్ల గాజులను తీసుకోవాలి. అలాగే చీర, మీ శక్తికి తగ్గట్టుగా చీరను అమ్మవారికి పెట్టుకోవచ్చు. కానీ ఆ చీరకు నలుపు రంగు కలవకుండా చూసుకోవాలి. అలాగే 2 జాకెట్ ముక్కలు, అమ్మవారి యొక్క కలశానికి ఒకటి, అమ్మవారి దగ్గర పెట్టడానికి ఒక జాకెట్ ముక్క, మొత్తం 2 జాకెట్ ముక్కలు పెట్టుకోవాలి. అలాగే గంధం, తర్వాత పువ్వులు. పూజకు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అమ్మవారికి అష్టోత్తరంలో పూజ చేయాలి. పూలు ఎక్కువగా ఉంటే మంచిది. 108 పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిది. అలాగే 2 పూలమాలలు కావాలి. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఒకటి కలశానికి, ఒకటి అమ్మవారికి. ఆ తర్వాత తమలపాకులు 30 కావాలి. అమ్మవారి తాంబూలానికి 3, గణపతికి 3, వాయినాల కోసం మిగతావి ఉపయోగించుకోవచ్చు. తర్వాత 2 ఎండు ఖర్జూరాలు కూడా కావాలి. అలాగే అగరబత్తి, చిల్లర పైసలు, పీట మీద కప్పడానికి ఒక తెల్లటి టవల్. తర్వాత మామిడి ఆకులు, ఎందుకంటే ఈ ఆకులతో తోరణం కట్టాలి. కలశం పెట్టుకునేవారు కలశంలో కూడా ఈ మామిడి ఆకులను వేసుకోవాలి. అందుకే మామిడి ఆకులు కావాలి. 2 అమ్మవారికి, 2 గణపతికి, తాంబూలానికి, వాయినానికి ఉపయోగించుకోవాలి. కాబట్టి మీకు సరిపడా అరటి పండ్లు తెచ్చుకోండి. అలాగే 5 రకాల పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారి పటం ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి పటంలో కూర్చుని ఉన్నట్టు ఉండి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఈ ఫోటోలో అమ్మవారు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు చీర ఉండే పటం చాలా మంచిది. తర్వాత కలశం కోసం చెంబు, 2 కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద పెట్టుకోవడానికి, ఒకటి నైవేద్యం సమర్పించుకోవడానికి. శనగలను ముందు రోజు రాత్రి నీటిలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి మరికొన్ని శనగలను, ముత్తైదువులకు వాయనంగా ఇవ్వడానికి తాంబూలంతో పాటు శనగలను ఇచ్చుకుంటే చాలా మంచిది. శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక విస్తరాకులు లేదా అరిటాకులు కలశం మీద పెట్టుకోవడానికి మరియు నైవేద్యం సమర్పించడానికి కావాలి. కొన్ని బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోండి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు, నెయ్యి కలిపి అక్షింతలు తయారు చేసుకోవాలి. తరువాత తెల్లదారం, ఎందుకంటే 9 తోరణాలు కావాలి. అలాగే పిండి వంటలు మీ శక్తి కొలది వంటలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఆవు పాలు కావాలి, గేదె పాలు మాత్రం వాడకూడదు. తర్వాత పంచామృతం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార కలిపితే పంచామృతం అంటారు. వరలక్ష్మీదేవి వ్రతకథ తెలిపే పుస్తకం కావాలి. అలాగే దీపం, కుందులు, గంట, హారతి, పళ్ళెం, పంచపాత్ర, దీపారాధనకు నూనె, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వత్తులు, అగ్గిపెట్టె, కర్పూరం, మీరు కూర్చోవడానికి ఒక ఆసనం, చివరిగా డెకరేషన్కి కావాల్సినవి తీసుకోవాలి. ఈ వస్తువుల మీరు దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే కంగారు లేకుండా ఉంటుంది. అందుకే ముందే చెప్తూ ఉన్నాం. వీటిని సిద్ధం చేసుకుంటే ఆ రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని నిర్విఘ్నంగా పూజించుకోవచ్చు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. చాలామంది ఈ వ్రతాన్ని చేస్తున్నారు, కానీ వరలక్ష్మి వ్రతం రోజు చేసే కొన్ని తప్పుల వలన పూర్తి ఫలితాలు పొందలేకపోతున్నారు. మరి ఆ తప్పులు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వరలక్ష్మి వ్రతం పూజ చేసేవారు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులు మాత్రం చేయకూడదు. ఏ కారణం చేతనైనా సరే ఈ తప్పులు చేశారంటే మీ పూజకు ఫలితం దక్కదు. ముఖ్యంగా ఆడవారు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు పగలు నిద్రపోకూడదు. సాధారణంగా వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు త్వరగా నిద్రలేచి నైవేద్యాలు చేసుకుని, పనులు చేసుకుని, పూజకు ఏర్పాటు చేసుకుని పూజంతా పూర్తయ్యేటప్పటికీ అలసిపోతారు. కాసేపు పడుకుంటే ఏమవ్వదులే అని చాలామంది పగటిపూట నిద్రిస్తారు. కానీ ఇలా అసలు చేయకూడదు. వరలక్ష్మి వ్రతం రోజు పగటిపూట ఆడవారు నిద్రించకూడదు. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు ఏ కారణం కూడా కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు. ఈ రోజు ఆడవారు ఇంట్లో పెద్దలతో గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా చూసుకోవాలి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు పేరంటానికి ముత్తైదువులను పిలుస్తారు. అలా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తాంబూలం ఇచ్చి మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. అంతేకాని ఇరుగింటి వారి విషయాలు, పొరుగింటి వారి విషయాలు, వాళ్ళ మీద చాడీలు చెప్పకూడదు. ఈరోజు కొన్ని మంచి మాటలే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసేవారు చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరి ఇంట్లో అయితే వరలక్ష్మి పూజ చేస్తారో ఆ ఇంట్లోని మగవారు మద్యం సేవించకూడదు. ఎవరు కూడా నీచు మాంసాహారం తినకూడదు. ఋతుస్రావంలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వరలక్ష్మి పూజ చేయకూడదు. తర్వాత వచ్చే శుక్రవారం వరలక్ష్మి పూజను చేసుకోవాలి. అలాగే మైలులో ఉన్న ఆడవారు తాంబూలం తీసుకోవడం కోసం వెళ్ళకూడదు. వరలక్ష్మి పూజ చేసిన వారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. చాలామంది పండుగ అనగానే స్వీట్లు అవి ఇవి ఎక్కువగా తినేస్తూ ఉంటారు. ఇలాంటి తప్పులు చేయటం వలన పూజకు ఫలితం రాదు. కనుక వరలక్ష్మి వ్రతం రోజు విపరీతంగా తినకుండా మితంగా తినండి. మంచి మాటలే మాట్లాడండి. పూజ చేసినా ఇంకా తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించండి. అదేవిధంగా ఈరోజు ఎవరితో కూడా గొడవ పడకూడదు. ఎంతో నిర్మలమైన మనస్సుతో ఉండాలి. ఈ తప్పులు చేయకుండా ఉంటేనే మీరు చేసే పూజకి ఫలితం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ వరమహాలక్ష్మీదేవి మనకు వరాలను ప్రసాదిస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు ఈ తప్పులు చేయకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.